నమస్తే, welcome to Aadhan. నమస్తే చలసాని గారు.
నమస్కారం, అందరూ నమస్కారం.
చలసాని గారు, sunil kanugolu Congress పార్టీ వ్యూహకర్త, కాంగ్రెస్ పార్టీ నాయకుడు కూడా అంటారు, ఆయన సభ్యత్వం కూడా తీసుకున్నారంటారు. సరే, కర్ణాటకలో అదేవిధంగా తెలంగాణలో గెలుపుకి వ్యూహరచన చేసినటువంటి వ్యక్తిగా మనం సుపరిచితమైన వ్యక్తి. ఇప్పుడు ఆయన ఇంకొన్ని కొత్త ప్రయత్నాలు చేస్తున్నాడు, కొత్త వ్యూహాలు రచిస్తున్నాడు షర్మిల కోసం అని చెప్పేసి ఒక వార్త అయితే హల్చల్ చేస్తోంది.
అవునండి,
మీకు తెలిసినంత వరకు, మీకు అవగాహన ఉన్నంత వరకు, మీకున్నటువంటి సమాచారం మేరకు ఏం చేయబోతున్నాడు అంటారు?
దొరికిన సమాచారం పట్టు పట్టే నేను చెప్తానండి. సరే, ఆయన రెండు చేసిన సరే మధ్యప్రదేశ్లో కూడా ఆయనే చాలా వరకు ఇన్ఛార్జి, అక్కడ డిబెక్కలు అయింది. అది డిఫరెంట్ ఇష్యూ. గెలుపోటములు ఎవరి చేతులు ఉండవు, తమ ప్రయత్నాలు తాము చేస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో మాత్రం revanth reddy గారు, ఇప్పుడు డికే శివకుమార్ గారు అందరూ కోఆర్డినేషన్ చేసుకున్నారు. నేను తెలంగాణలో ఇప్పుడు చేసిన దాన్ని కొనసాగింపు అనమాట ఇది వస్తున్న సమాచారం ప్రకారం.
ఓకే,
దానికోసం ఒక బుక్లెట్ తయారు చేయడం, ఒక బస్సు యాత్ర ప్లాన్ చేయటం, మొరసుపల్లి శర్మ గారు అలాగే మొత్తం అందరూ కలిసి దాంతో అద్భుతంగా ప్లాన్ చేసుకుంటాం.
ప్లాన్ చేయటం,
సోనియా గాంధీ గారు సోనియా గాంధీ రాకపోతే కొంచెం ఇంకా కోపం ఉందని మేమే అని చెప్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. ఇద్దరు పిల్లలు కూడా రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు వచ్చి మేము హామీ ఇచ్చాం, హోదా విభజన హామీల మీద మేమే ఫుల్ఫిల్ చేస్తాం, ఇది మా హామీ అని చెప్పి, అలాగే ఆరు గ్యారెంటీలాగా ఇంకో ఆరు గ్యారెంటీలు అక్కడ ఇస్తాం మేము అమ అమల్లోకి వస్తాయని అని ఒక భారీ ప్రణాళిక విత్ సోషల్ మీడియా సపోర్ట్తో వేస్తున్నట్టు చెప్తున్నారండి సమాచారం. How far it is true is different issue. అంటే దీనివల్ల గణనీయంగా మార్పు ఆంధ్రప్రదేశ్లో వస్తుందని కాకపోయినా ఒక డెంట్ డెఫినెట్గా ఉంటుంది. ట్వంటీ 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 ఫోర్ అంటే ఈ సంవత్సరానికి ట్వంటీ నైన్ నాటికి ఎట్టి పరిస్థితుల్లోనూ వైఎస్ఆర్సీపీని డ్యామేజ్ చేసే విధంగా ఉండొచ్చు. Congress it may regain it old fortunes అని
అంటే అంటే ఇప్పటికి స్టిల్ చాలామంది పేర్లు అనవసరం, చాలామంది ఇప్పటికీ లేదు షర్మిల జగన్మోహన్ రెడ్డి కలిసే చేస్తున్నారు, కలిసే నడుస్తున్నారు అనేటటువంటి ఒక ప్రచారం చేస్తున్నారు, నమ్ముతున్నారు, సోషల్ మీడియా వేదికలుగా రాస్తున్నారు కూడా. సో దాన్ని బట్టి మరి ఎలా అర్థం చేసుకోవాలి? అని మీరు చెప్తున్నారు వైసీపీని డ్యామేజ్ చేసే విధంగా వాళ్ళని చేసే విధంగా
నేను ఒకటండి, ఇది ఎవరన్నా ఎవరన్నా విశ్లేషకులు చెప్పారంటే వాళ్ళు విజ్ఞతగా వదిలిపెడుతున్నాను. నేను I don't want make any comments on them, but one thing is clear and very crystal clear. మీరు కూడా అర్థం చేసింది, జగన్ తన బాణాన్ని తను వదిలి తన మీద వేసుకుంటారని హరాకీరి చేసుకుంటారని ఎవరు అనుకోరు. డెఫినెట్గా ఇవాళ ఎవరికి వారికి వాళ్ళు సమాధానం పరుచుకున్నారు.
యాంటీ ఇన్కంబెన్సీ ఓటు చీల్చే ప్రయత్నం.
అదే వారు వాళ్ళకి వాళ్ళు భలే మాకు మాకేమీ నష్టం లేదు, యాంటీ ఇన్కంబెన్సీ ఓట్లు ఏదైతే ఉన్నాయో అది చీల్చడానికే ఉపయోగపడుతుంది ఆవిడని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యూహకర్తలందరూ ఆనందపడుతున్నట్టు బయట సమాచారం ఇస్తున్నారు. లోపలికి కాదండి, లోపల వాళ్ళు వర్కౌట్ వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది. డెఫినెట్గా నా అభిప్రాయం ప్రకారం పది ఓట్లు కనుక షర్మిల గారి వల్ల చీలగలిగితే డెఫినెట్గా ఒక రెండు ఓట్లు తెలుగుదేశం కానీ ప్రతిపక్షాలకు కనుక వచ్చి యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ అవుతాయి. ఒక ఓట్లు వారు వారు మత ప్రాతిపదికన లేదా ఇంకో ప్రాతిపదికన చరిస్మా ప్రాతిపదికన తెచ్చుకుని ఉంటుంది. మిగతా ఏడు ఓట్లు మాత్రం జగన్ గారి పార్టీ నుంచి వెళ్ళే ఓట్లు అని నేనని కాదండి, మిగతా వాళ్ళు తీసుకున్న సమాచారం ఎలా ఉంటుంది అనుకుంటే అది పది టెన్ పర్సెంట్ అవ్వదండి, త్రీ పర్సెంట్ అవుతున్నా ఫోర్ పర్సెంట్ అవుతున్నా మనకు తెలియదు. డిపెండ్స్ అపాన్ వాళ్ళే ముందే ఎలా చెప్తాం, ఇంకా ఎంటరే కాలేదు.
అవును.
అందువల్ల మనం it's very early to comment, but ఒక అవగాహనతో ఫ్యూచర్లో ఏం జరగబోతుందో ఒక ఆలోచన చేయొచ్చు. ఇది కరెక్ట్ అవ్వచ్చు, కరెక్ట్ కాకపోవచ్చు.
ఇప్పుడు మీరు మీరు ఇంత క్లియర్గా చెప్తున్నారు. ఇప్పుడు మీకున్న సమాచారం బట్టి sunil kanugolu వ్యూహరచన చేస్తున్నాడు, ఆరు గ్యారెంటీ ఆరు గ్యారంటీల తరహాలు, సరే ఈ గ్యారంటీల తరహాలు ఇవన్నీ చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు.
ఒక బస్సు యాత్ర ఆరు గ్యారెంటీ బదులు తొమ్మిది గ్యారెంటీలు పెట్టచ్చు, పది గ్యారెంటీలు పెట్టచ్చు వాళ్ళు.
ఇక్కడ ప్రధానంగా వస్తున్నటువంటి మౌలికమైన ప్రశ్న ఏంటంటే, రేపు ఖచ్చితంగా ఇప్పటికే ఆల్రెడీ వైసీపీ స్టార్ట్ చేసింది, నా జీవితం అంతా తెలంగాణ, నా మెట్టనిల్లు ఇది, నేను తెలంగాణలో పార్టీ పెట్టాను, ఇక్కడే ఉంటాను, నా శాశ్వతంగా ఇక్కడే అన్నటువంటి షర్మిల ఇప్పుడు ఆంధ్రాకు వస్తే ఏమని కన్విన్స్ చేస్తారు? అదేంటి నువ్వు మొన్న అలా అన్నావు కదా, ఈ రోజు ఈ స్టాండ్ ఏంటనేది ప్రశ్న వస్తుంది కదా.
అంటే వారి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం చేశారు నాకు అనవసరం, కానీ నాకు నా నాలాంటి వాళ్ళు కూడా స్ట్రాంగ్ అబ్జెక్షన్స్ ఉన్నాయి, రావడానికి కాదు. The way she ఆ రోజు నాకు అసలు తెలంగాణ సంబంధం, నేను ఇక్కడే పుట్టాను, పెరిగాను, తప్పేం లేదు, ఇక్కడే ఉన్న ఉంటాను, ఇక్కడే పిల్లల కన్నాను, నేను గిట్టే ఇంకా చాలా చాలా చెప్పుకొచ్చారని అవసరం అండి. కానీ ఆంధ్రప్రదేశ్లో పక్కన ఆ రోజు పాత జమానాలో ప్రత్యేక హోదా విభజన హామీల మీద జరిగిన దారుణాలపైన కానీ, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేస్తున్న దాంట్లో కానీ, అక్కడ చనిపోయిన వాళ్ళకి శ్రీనివాసరావు గారు మిగతా వాళ్ళు కానీ చనిపోతే ఒక్క కన్నీటి బొట్టు కూడా కార్చలేదే, పోనీ కార్చలేదు, సంతాపం కూడా ప్రకటించలేదే, నాకేంటి సంబంధం ఆంధ్రప్రదేశ్ అనుకుని ఇవాళ వాళ్ళని మోయటానికి మిగతా పార్టీలు సెటిల్ అయిపోవచ్చు, వాళ్ళ బాజా భయంత్రిలో భజన చేయవచ్చు, నేను కాదంటలేదండి. ఆ విధంగా రేపు పొద్దున మీడియా మొత్తం ఆవిడే కనపడవచ్చు, ఈవిడే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా వచ్చేసింది, ఈవిడ తప్పితే ఇంకేం లేదు, అందరూ నిద్రపోయారు అనుకుని దిక్కుమాలిన ప్రచారం చేసే మీడియా కూడా ఉండొచ్చు. రాత్రి రాత్రి వాళ్ళు దానికోసం కృషి చేసిన వాళ్ళని పక్కన పెట్టేసేవాళ్ళు కులం కోసం, మతం కోసం, తమ వర్గం కోసం, తమ కోసం ఎత్తుగడలు వేసేవాళ్ళు చాలామంది ఉండొచ్చు.
ఏమో రేపు కాంగ్రెస్ రేపు కేంద్రంలో అధికారంలో వస్తే ఆ ప్రయత్నం కూడా జరగ జరగవచ్చు కదా.
కాంగ్రెస్ ఒకటి మాత్రం నమ్ముతున్నానండి, కాంగ్రెస్ గురించి నేను వ్యతిరేకం కాదు. ఈ ప్రత్యేక హోదా విభజన హామీల కోసం పచ్చి స్వార్థంతో చేసే రాజకీయాలను వద్దన్నా నేను. నిజాయితీ వారు ఇప్పుడు revanth reddy గారు మాట్లాడారు, కేటీఆర్ గారు మాట్లాడారు, భట్టి విక్రమార్క గారు మాట్లాడారు, మిగతా చాలామంది మాట్లాడారు. అక్కడ తెలంగాణలో మాట్లాడారు, పక్క రాష్ట్రం వెళ్ళి కేజ్రీవాల్ గారితో వెళ్ళి కన్విన్స్ చేసుకొచ్చాను, ఇదిగో మీకు ఇస్తాను ఇప్పుడు జేడీయూ వీళ్ళందరికీ నేను ఎప్పుడు చేయండి ఇవన్నీ ఇవన్నీ కూడా నేను వెళ్ళి వాళ్ళందరినీ ఇప్పుడు ఈ పా ఇక్కడ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలు ఎవరో కన్విన్స్ చేయాల. ఫర్ కంటర్మేషన్ రెండు వేల పదిహేనులు ఎక్కడున్నారు అసలు. అలాంటి సమయంలో మేము అందరం వెళ్ళొచ్చి అక్కడ అన్ని పార్టీలని ఇదిగోండి ఇవన్నీ జేడీ అన్ని పార్టీలని యూపీఏ ఆ రోజు ఆవిడ ఆవిడని ఆవిడని కన్విన్స్ చేసాం, కాంగ్రెస్ కానీ మొత్తం అన్ని పక్షాలు ఆ రోజు మొట్టమొదట కేజ్రీవాల్ గారు అందరినీ కలుసుకుని వచ్చి మేము ఒక దాన్ని తీసుకొచ్చి ఏర్పాటు చేసాం. మేము కానీ సాధన సమితి తరపున అనేక మంది రా వామపక్ష నాయకులు, ఎంపీలు అందరూ వామపక్ష ఎంపీలు ఎంతమంది వచ్చారు మాతో పాటు కేంద్ర మంత్రులు. అందువల్ల అప్పుడు ఎవరు నేను కనపడ్డారా? అయినా పోరాట హక్కు లేదని చెప్పడానికి నేను ఎవరినండి ఒక పార్టీ నిర్దేశించినప్పుడు. కానీ నిజాయితీతో రావాలంటున్నా. ఒక నిజాయితీ రేపొద్దున వారికి వారికి వాళ్ళ అన్నయ్య గారికి తగులు ఉన్నాయనుకోండి, ఆస్తి తగాదాలు పదవి ఇస్తే వాళ్ళు వచ్చి ఉండేవారు కాదు కదా అనేది ప్రశ్న వినపడినప్పుడు నిజమే కదా. నేను అడిగిన ప్రశ్న మీకు మీరు మీ సమాధానం చెప్పాలి. మీరు అన్నప్పుడు నిజంగా కనుక ఆస్తి తగాదాలు లేదంటే ఆ పదవి ఒకటి ఇచ్చేస్తే ఢిల్లీలో కూర్చుంటే అది ఇవ్వకపోవడం వల్ల తెలంగాణ వెళ్ళారని చెప్పి అక్కడ వారు ఏం మాట్లాడారు ఇంటర్వ్యూలో కూడా పరోక్షంగా మాట్లాడినా నేను చేశాను, ఆయనకి ఇలా చేయలేదు, ఇందుకు పక్క రావాల్సి వచ్చింది.
అవును.
వారి అమ్మగారు కూడా విజయలక్ష్మి గారు కూడా స్పష్టంగా చెప్పారు, మాకు దాంతో సంబంధం ఏంటయ్యా ఆంధ్రప్రదేశ్కి మాకు అని. ఇవాళ ఈయన అయినా సరే ఇప్పుడు నేను అనుకోని ఏ రోజు తెలంగాణను కూడా కాదనుకోలేదు, తెలుగు జాతి ఒక్కడిగా ఉండాలనుకున్నా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగింది కాబట్టి మొదటి ప్రాధాన్యత ఉండొచ్చు, రెండో ప్రాధాన్యత తెలుగు జాతి మొత్తం కావాలనుకుని మాట్లాడిన వ్యక్తులు మేమందరం ఉన్నాం. ఆదిలాబాద్లో కష్టం వచ్చినా లేదంటే చెంచుల కోసం, చెంచులు ఉన్నారు కదండి, ఆ చెంచుల కోసం ఇబ్బంది జరిగినప్పుడు ఆరోగ్య క్యాంప్ పెట్టినా, లేదా భద్రాచలంలో కోవిడ్ ద్వారా కొండదారులకు ఇబ్బంది పడినా, కొండరెడ్లకు ఇబ్బంది పడినా మేము అక్కడ ఉన్నప్పుడు, లేదా కోవిడ్ వచ్చినప్పుడు నిజామాబాద్ కానీ అనేక జిల్లాల్లో ఎన్ నైంటీ ఫైవ్ కానీ బీఎఫ్ నైంటీ నైన్ కానీ మాస్కులు పంచి మిగతా మిత్రులందరితో కలిపి ఓ సర్వీస్ చేసిన రాష్ట్రం అంతా తెలుగు జాతికి అన్యాయం జరుగుతున్నప్పుడు ఏమైపోయారండి? తెలుగు భాషని పక్కన పెడుతున్నట్టు ఉత్తర భారత జనతా ఉత్తర భారత జనతా పార్టీ ఎందుకు మాట్లాడలేకపోయారు? ఇప్పుడు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ మీద. మేము ఎప్పుడు అంత ఆ రోజు మాట్లాడిన తర్వాత రాహుల్ గాంధీ గారి కళ్ళలో నిజాయితీ గమనించాను నేను. ఢిల్లీ సభలో మేము పాల్గొన్నప్పుడు కానీ ఆయన భారత్ జోడో యాత్రకు మంత్రాలయంలో కలిసి వచ్చాం మేము అందరం, మా మా సాధన సమితి తరపున అందరం వెళ్ళి కలిసి వచ్చాం. ఆయన కళ్ళలో నిజాయితీ కనపడి డెఫినెట్గా నూటి నిమిష శాతం వాళ్ళ అధికారంలో కనుకొస్తే మొట్ట మొట్టమొదటి సంతకం పెట్టిపోతారు. కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా నీలకంఠాపురం రఘువీరారెడ్డి గారిని మేము ఎందుకు కాదంటాం? He stood strongly for the state of the bifurcation for the cause of this ఇది whatever promise they made at the time of bifurcation. మేము అది ఆ మునికోటి ఆత్మహత్య జరిగినప్పుడు అది చిరంజీవి గారి సభలో జరిగిందండి. చిరంజీవి గారు మాట్లాడుతున్నప్పుడు తెలుసు మీకు. ఆ రోజు జరిగినప్పుడు ఆయన ఆయన ఆరోగ్యం చాలా విషమిస్తున్న పరిస్థితుల్లో నేను ఆ రోజు కామినేని శ్రీనివాస్ గారు ఆరోగ్య శాఖ మంత్రి, నేను ఫోన్ చేసి మాట్లాడా, you can talk to him also. నేను ఇంకా మెరుగైన వైద్య సదుపాయం కోసం చేస్తాను, అక్కడ పంపించారు ఎక్కడికి, ఆర్కాట్ హాస్పిటల్కి, వెల్లూరు హాస్పిటల్కి. అందువల్ల ఒక ప్రయత్నం అంటూ చేసినప్పుడు వీళ్ళందరూ మా మా లిగమెంట్స్ తెగిపోయినప్పుడు కానీ వీళ్ళు చెయ్య ఇదండి ఇన్సల్ పెట్టినప్పుడు కానీ ఎక్కడున్నారు కొంతమంది, అయినా వాళ్ళు రావచ్చు, కానీ చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్తున్నాను. కానీ బాజా బంతీలు కొట్టుకుంటా పైనుంచి దిగొచ్చేసారు అనే సిస్టమ్ ఉంటే that different issue. కలిసి పనిచేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఎవరు పనిచేసినా నిండు మనసుతో ఆహ్వానిస్తాం.
సో ఇప్పుడు కర్ణాటక అనుభవం, తెలంగాణ అనుభవం చూసిన తర్వాత వ్యూహకర్తలు కానివ్వండి, లేదంటే కాంగ్రెస్ పార్టీ స్ట్రాటజీ కానివ్వండి, లేదంటే వాళ్ళకి ప్రజల్లో పెరుగుతున్నటువంటి, ముఖ్యంగా దక్షిణాదిలో పెరుగుతున్నటువంటి ఆదరణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ మీద ఖచ్చితంగా ప్రభావం చూపుతుందంటారా?
ఖచ్చితంగా చూపిస్తుందండి.
ఇరవై నాలుగులో చూపిద్దా అంతకన్నా?
ఇరవై నాలుగు కొంత ఉండొచ్చండి. మళ్ళీ ఇప్పుడు ఆ రోజు మేము తిరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీని కాలేజీలు, స్కూల్స్ తిరిగి కాంగ్రెస్ పార్టీని భూమిలో ఇంత దుర్మార్గం చేస్తున్నారు, ఇంత అన్యాయం చేస్తున్నారు, మళ్ళీ పైకి రాకుండా అని కానీ భూమిలో కాదని పైన స్లాబ్ కూడా ఇస్తారు అక్కడ విద్యార్థులు భావితరాలు. ఇప్పుడు మళ్ళీ తీయాలంటే ఆ స్లాబ్ తీయాలంటే కష్టంగా ఉంది మాకు కూడా. బట్ ఒక ఒక నిజాయితీ కనపడింది నాకు ఆ నాయక కేంద్ర నాయకత్వంలో డెఫినెట్గా. అందుకని ఇమ్మీడియట్గా కాకపోవచ్చు టూ థౌజండ్ ట్వంటీ నైన్. రెండోది సోనియా గాంధీ గారు ఖమ్మం నుంచి పోటీ చేస్తారని వార్తలు వస్తూ ఉన్నాయి.
అవును
దక్షిణాదితో వాళ్ళ కుటుంబానికి చాలా మంచి అనుబంధం అనుబంధం ఉందండి. మీకు తెలుసు, ఇందిరాగాంధీ గారు మెదక్ నుంచి పోటీ చేశారు, వారి మీద పోటీగా జైపాల్ రెడ్డి గారు పోటీ చేశారు, revanth reddy గారు పెదమామ గారు, అండ్ తర్వాత చిక్కమంగళూరులో నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు, మీకు తెలుసు ఇందిరాగాంధీ గారు.
అవును
వాళ్ళ కోడలు సోనియా గాంధీ గారు బళ్ళారి నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఆ తర్వాత రాహుల్ గాంధీ గారు వయనాడు కేరళ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఇవాళ మళ్ళీ వీరు డెఫినెట్గా వచ్చారంటే ఇంపాక్ట్ ఎందుకు ఉంటుందంటే ఖమ్మం జిల్లా border state to Andhra Pradesh. Apart from that lot of Telugu వాళ్ళ మీద ఎందుకు ఇంపాక్ట్ ఉంటుంది. పైగా వాళ్ళందరూ పాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో తెలియక సర్దుకోలేక ఇమ్మలేకపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు పల్లంరాజు గారు ఉన్నారు, మల్లెపూడి మంగ మంగ పల్లంరాజు గారు మీకు తెలుసు, వాళ్ళ తాతగారు మంత్రిగా చేశారు, పల్లంరాజు గారు మంత్రిగా చేశారు, పల్లంరాజు గారు అబ్బాయి సంజయ్ రావు గారు మంత్రిగా చేశారు కేంద్ర శాస్త్ర సాంకేతిక రంగాల్లో, తర్వాత మనవడు కూడా మంత్రిగా చేశారు.
తెలుసు, కేంద్ర మాజీ రక్షణ శాఖ మంత్రి.
చాలా సహృదయులు అలాంటి ఆయన ఉన్నారు. అంటే ఆయన యాక్టివ్ పాలిటిక్స్లో గట్టిగా కాకపోయినా చింతామోహన్ గారు, హర్ష కుమార్ గారు లాంటి ఉన్నారు, వాళ్ళందరూ అబ్జెక్ట్ చేశారు. That different issue. Rahul Gandhi గారు will prevail over this, Mallikarjuna Kharge గారు నిర్ణయం తీసుకోవాలి. అందువలన డెఫినెట్లీ వీళ్ళందరూ కూడా కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తులు చాలామంది ఉన్నారు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మీకు తెలుసు, ఆయన చంద్రబాబు నాయుడు గారి మీద ఒక సంచి నిండా కాగితాలు వేసుకుని ఇన్ని రకాల కేసులు వేసుకుని ఉన్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు అసలు ప్రపంచంలో నమ్మ అసలు ఎవరు నమ్మరు, ఆ గేటు దగ్గర కూడా రాని పరిస్థితి ఉంటుందండి అక్కడ. అలాంటి పరిస్థితులు నేను ఎక్కడికి వెళ్ళలేరు. ఇలాంటి వాళ్ళు చాలామంది చంద్రబాబు నాయుడు గారు అంటే నమ్మని వ్యక్తులు చాలామంది ఉన్నారు. వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఓటేసే వేయరు, పవన్ కళ్యాణ్ గారు అంటే గిట్టదు. అందుకని ఏం చేయాలో అర్థంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే పడట్లేదు. అందుకని వీళ్ళందరికీ ఇంకో ఆల్టర్నేటివ్ వచ్చింది. Alternative Congress party. Congress పార్టీలో భవిష్యత్తు లేదనే నేపథ్యంలో మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి అమ్మాయి, నిజంగా ఆవిడ పూర్తిగా నేను మెచ్చుకోవాలి, తెలంగాణ what ever it అంటే డిఫరెంట్ ఇష్యూ. తెలంగాణలో ఒక మహిళగా నిలబడి పోరాడింది ఆవిడ, కరెక్ట్గా పాదాల మీద పాదయాత్ర చేశారు ఆవిడ. అదర్ దాన్ నేను చెప్పలేదు, వారు చెప్పింది. అందువలన అక్కడ ఎన్ని అవమానాలు పడినా జస్ట్ వారు కూడా రెండుసార్లు కొంచెం అనుచితంగా మాట్లాడి revanth reddy గారి మీద, శంకర్ నాయక్ గారి మీద, కానీ ఎంతోమంది పది రెట్లు వాళ్ళు ఆవిడ మీద మాట్లాడారు. రాజశేఖర బిడ్డగా నేను అనుకుంటాను అన్న ఆవిడ జనరల్గా రాకపోవచ్చు అని ఇప్పటికి భావిస్తాను. ఎందుకంటే ఒక మాట ఇచ్చి రాజశేఖర బిడ్డగా మాట మార్చనని చాలాసార్లు చెప్పారు. నా జీవితం మొత్తం అంతా తెలంగాణ కాబట్టి నేను మాట్లా మరి బహుశా జరగకపోవచ్చు, ఓ స్టార్ క్యాంపెయిన్
ఏమవుతుంది, revanth reddy పిసిసి చీఫ్గా షర్మిల రావచ్చు వస్తుందని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చిన నేపథ్యంలో
అని అని చెప్పి ఉండొచ్చండి. ఎందుకంటే ఆయన వదిలించుకుందామని ఆయన ప్రయత్నం, ఆయనకి ఆయన పుణ్యించి కాదు, వాళ్ళిద్దరు వాళ్ళు ఏదో ఇన్విటేషన్ ఇచ్చి ఉండొచ్చు, కానీ ఆయన కనీసం అభినందించలేదండి.
అంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన చెప్పాడంటే
నా నారా ముఖ్యమంత్రి స్థాయిని కూడా అభినందించలేదు. నారా లోకేష్ గారు కేక్ పంపించారు. మరి రేవంత్ revanth reddy గారు అదే పార్టీ కదా, వారు దండం పెట్టి ఎప్పటి నుంచి చెప్తున్నారు, ఆంధ్రాలో చూసుకుంటే ఇక్కడ ఉంటే మాకు యాంటీ వస్తుంది, మీరు దయచేసి అక్కడికి మార్గం కూడా పంపిస్తాను, కావాలంటే sunil kanugolu గారితో సహా అందరినీ కూడా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పుంటారు. ఆయన వచ్చి క్యాంపెయిన్ కూడా చేస్తారు, అది కూడా చెప్తున్నాను మీకు నేను. revanth reddy గారు ఆంధ్రప్రదేశ్లో క్యాంపెయిన్ చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా చేయరు, వాళ్ళ పార్టీ ఒప్పుకోదు కదండి, కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా చేస్తారు. అది ఇండైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు లాభం కలిగించేటట్టు ఓటు చీల్చడం అనేది భావన జనంలో ఉంటుంది. ఎవరేమనుకున్నా I will do that, ఎందుకంటే ఆయన ఆయన mostly that is wait and see and what will happen.
yes.
But ఇవాళ చూద్దాం ఏది జరిగినా సరే, కానీ నా ఉద్దేశం నెరవేరుతుంది కొంతవరకు. ప్రత్యేక హోదా విభజన హామీలు ఒక అది చర్చనీయాంశం కావాలి, భావితరాల అభివృద్ధి చర్చనీయాంశం కావాలి, బూతులో తోతులో వ్యక్తిగత విమర్శలు చర్చనీయాంశం కాకూడదు. ఎవరు వచ్చినా సరే ఆహ్వానిద్దాం. ఎదటి షర్మిల గారు వచ్చినా ఇంకొకరు వచ్చినా, ఇప్పుడు వివి లక్ష్మీనారాయణ గారు, వాసగిరి వెంకటలక్ష్మీనారాయణ గారు ఉన్నారు, అదే మీరు అందరూ జేడీ గారు పిలుచుకుంటారు, వారు కూడా ప్రత్యేక హోదా కోసం పార్టీ పెట్టారని చెప్తున్నారు. డెఫినెట్గా వారు కూడా ఆహ్వానిద్దాం, ఏముంది, వాళ్ళు ఇంతకుముందు రాలేదు అనేది డిఫరెంట్ ఇష్యూ. వాళ్ళు వచ్చారు, ఎవరు వచ్చినా సరే ఆహ్వానించి తీసుకెళ్ళాలి, కానీ రాజకీయాల కోసం, వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం చూసుకోకుండా చూడాల్సిన పరిస్థితి ఉందండి.